గత ఐదేళ్ల వైసీపీ పాలనలో మహిళలకు రక్షణగా లేకుండా పోయిందని ప్రభుత్వ చీఫ్ విప్ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారు విమర్శించారు. బుధవారం జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఐదేళ్ల జగన్ రెడ్డి పాలనలో మహిళలపై జరిగిన దాడులను, అన్యాయాలను ఆయన వివరించారు. కూటమి ప్రభుత్వం రాగానే తొమ్మిది నెలల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మహిళలకు రక్షణ కల్పించడంతో పాటు మహిళల ఆర్థిక ప్రగతికి కూటమి ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తుందన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో బాబు గారు మహిళలకు పసుపు కుంకుమ కింద పద్దెనిమిది వేల కోట్లు అందజేసి అందుకుంటే జగన్ పాలనలో కల్తీ మద్యం ద్వారా ముప్పై వేల మంది మహిళల తాలిబొట్లు తెంచిన దుర్మార్గుడిని అన్నారు.
జీవి ఆంజనేయులు గారికి.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని నమ్మిన సమాజం ఇది అధ్యక్ష. తమరు ఇందాక కూడా చాలా చక్కగా చెప్పారు అధ్యక్ష. దాన్ని గుర్తు చేస్తున్నా అధ్యక్ష. ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో, గౌరవం అందుకుంటారో అక్కడ దేవతలు కొలువు తీరుతారంటారు పెద్దలు అధ్యక్ష. అందుకే చంద్రబాబు నాయుడు గారు మొదటి నుండి కూడా మహిళా పక్షపాతి. ఈ దేశం ఆర్థిక ప్రగతి సాధించాలంటే, ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుండాలంటే మహిళల్ని అన్ని రంగాల్లో ప్రోత్సహించాలని చంద్రబాబు గారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే డ్వాక్రా గ్రూపులు పెట్టి డ్వాక్రా మహిళలకు కొండంత అండగా ఉండి ప్రపంచంలోనే ఒక ఆదర్శంగా చేశారు అధ్యక్ష. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు. ఏం జరుగుతుందో తమకు తెలిసిందే. వైసీపీ పాలన వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో దీనికి భిన్నంగా ఉంది అధ్యక్ష. మహాత్మా గాంధీ గారు ఒకప్పుడు అర్ధరాత్రి మహిళ ఎప్పుడైతే బజార్లో ఒక్కతే ధైర్యంగా ముందుకెళ్తుందో అప్పుడే భారతదేశానికి నిజమైన నిజమైన స్వతంత్రం వస్తుందని చెప్పి చెప్తే, ఐదేళ్ల జగన్ పాలనలో పట్టపగలు రోడ్డు మీద మహిళలు రావాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చాడు అధ్యక్ష. ఎన్ని బాధలు! గత ఐదేళ్లలో రెండు వందల యాభై మంది ఎస్సీ మహిళల్ని హత్యకు గురయ్యారు అధ్యక్ష. ఎస్టీ ఆడబిడ్డలు రెండు వేల ఇరవై ఏడు మంది హత్యకు గురయ్యారు అధ్యక్ష. అట్లాగే వైసీపీ పాలనలో ఒక్క మహిళల పైనే రెండు లక్షల నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగు నేరాలు జరిగినాయి అధ్యక్ష. తాలిబాన్ల రాజ్యం కంటే ఘోరంగా తయారు చేశారు గత ఐదేళ్ల పాలనలో. సుమారు నాలుగు వేల ముప్పై నాలుగు అత్యాచారాలు జరిగినాయి అధ్యక్ష. అలాగే ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది మహిళలు అదృశ్యమయ్యారు అధ్యక్ష. ఎక్కడికి వెళ్ళారో పట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున అరాచకాలు. అట్లాగే వినుకొండలో ఒక డెబ్బై ఏళ్ల వృద్ధురాలిపై అత్యాచారం జరిగితే వైసీపీ కార్యకర్తలు చేశారని ఆ కేసును తొక్కేశారు అధ్యక్ష. ఇట్లా ఎన్నో. ఏంటి అధ్యక్ష, వైసీపీ కార్యకర్తలు నేరం చేస్తే, అత్యాచారాలు చేస్తే వాళ్ళ మీద చర్యలు ఉండవా? ఇన్ని వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో మహిళలపై దాడులు పెరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి అంటే దానికి కారణం గత ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు అధ్యక్ష. కొన్ని కేసులు అయితే కనీసం నమోదు కూడా చేయలేదు దుర్మార్గంగా. నమోదు చేసిన కేసుల మీద చర్యలు ఎక్కడున్నాయి అధ్యక్ష? చర్యలు తీసుకోకపోతే భయం ఎలా వస్తుంది అధ్యక్ష? మహిళల మీద అత్యాచారం చేసినా చర్యలు తీసుకొని ప్రభుత్వం గతంలో చూసాం అధ్యక్ష. భారతదేశంలో మహిళల మీద అత్యధిక అత్యధికంగా దాడులు జరిగిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడో స్థానం వచ్చింది అధ్యక్ష. గతంలో భారత భారత స్థానం వచ్చింది అధ్యక్ష. గతంలో భారత భారతంలో ఒక కీచకుడే అధ్యక్ష. కానీ వైసీపీ పాలనలో అడుగు అడుగున అడుక్కొక కీచకుడు తయారయ్యాడు అధ్యక్ష. అందుకే మహిళలకు రక్షణ లేకుండా పోయింది. అందుకే ఈరోజు చంద్రబాబు గారి పాలనలో మళ్ళీ ఈరోజు గత తొమ్మిది నెలల్లోనే స్వేచ్ఛగా మహిళలు ఈరోజు గాలి పీల్చుకుంటున్నారు అధ్యక్ష. స్వేచ్ఛగా ఈరోజు బజారుకి రాగలుగుతున్నారు. ఈరోజు స్వేచ్ఛగా మళ్ళీ వ్యాపారాలు పెట్టాలా, మళ్ళీ ప్రభుత్వ ప్రోత్సాహంతో మళ్ళీ విజయాలు సాధించాలని ఓ లక్ష్యంతో ఈరోజు మహిళలు ముందుకెళ్తున్నారు అధ్యక్ష. గత పాలనలో చంద్రబాబు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధ్యక్ష పద్దెనిమిది వేల కోట్లు పసుపు కుంకానికి ఇచ్చారు అధ్యక్ష. కానీ జగన్ పాలనలో కల్తీ మద్యం ఇచ్చి ముప్పై వేల మంది పైగా తాలిబొట్లు తెంపి ఆ మహిళలకి అన్యాయం చేశాడు అధ్యక్ష గత పాలనలో. అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం నూట పన్నెండు కోట్లు మహిళా భద్రత కోసం, మహిళా నేరాల నేరాల నియంత్రణ కోసం నిధులు ఇస్తే ఆ నిధులు కూడా ఖర్చు పెట్టడం చేతగాని దద్దమ్మ ప్రభుత్వం అధ్యక్ష. గత ప్రభుత్వం కేవలం ముప్పై ఎనిమిది కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. అంటే మహిళలకి రక్షణ కల్పించడంలో కూడా ఏమాత్రం చిత్తశుద్ధి లేనిటువంటి ప్రభుత్వం చూసాం అధ్యక్ష. అలాగే గంజాయి, డ్రగ్స్ ఇట్లాంటి వాటికి నిలయంగా మారిపోయినాయి అధ్యక్ష గత పాలకులు. ఈరోజు తొమ్మిది నెలల్లోనే గంజాయి అమ్మాలంటే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి అధ్యక్ష. ఈరోజు నేరాలని బాగా అదుపులో తీసుకొచ్చి కంట్రోల్ పెట్టడం జరిగింది అధ్యక్ష. అట్లాగే చంద్రబాబు గారి పాలనలో డ్వాక్రా మహిళల్ని ప్రోత్సహించడమే కాకుండా ఇళ్ళు ఇచ్చిన, పట్టాలు ఇచ్చిన మహిళల పేరుతో ఇమ్మని ప్రోత్సహించడం వల్ల మహిళలకి ఒక భద్రత కల్పించారు అధ్యక్ష. అలాగే మహిళా ఎంటర్ప్రైనర్స్ని ప్రోత్సహిస్తున్నారు అధ్యక్ష. చదువుకున్న వాళ్ళు వ్యాపార వ్యాపార రంగంలో కూడా ముందుండాలని, మంచి ఎంటర్ప్రైనర్స్గా తీర్చిదిద్దాలని వాళ్ళ యొక్క ఆకాంక్ష అధ్యక్ష. తప్పనిసరిగా చంద్రబాబు గారి ఆకాంక్షలు నెరవేరుతాయి అధ్యక్ష. మహిళలు అత్యుత్తమంగా తీర్చిదిద్దబడుతుంది, మహిళలకి గొప్ప గౌరవం లభిస్తుంది. మహిళలు ఒంటి మీద చెయ్యి వేయాలంటేనే భయపడే పరిస్థితులు వచ్చినాయి అధ్యక్ష. అట్లాగే ఒక చిన్న రిక్వెస్ట్ అధ్యక్ష, ఇప్పటికీ కూడా అక్కడక్కడ బాల్య వివాహాలు జరుగుతున్నాయి అధ్యక్ష. అలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం ఇంకా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను అధ్యక్ష. అట్లాగే గతంలో చంద్రబాబు గారు రెసిడెన్షియల్ స్కూల్స్ ఆడబిడ్డలకు పెడితే సూపర్ సక్సెస్ అయింది అధ్యక్ష. నేను వెళ్ళి ప్రత్యక్షంగా చూశాను అధ్యక్ష. చాలా బ్రహ్మాండంగా చదువుతున్నారు. అక్కడి నుండి ఈరోజు నరసరావుపేట ఆర్డీఓ ఒక మహిళ అధ్యక్ష.
చంద్రబాబు గారు పెట్టిన రెసిడెన్షియల్ స్కూల్లో చదివి ఈరోజు ఒక ఆర్డీఓ అయ్యారు అధ్యక్ష.
మీరు చీఫ్ విప్ గారు సార్.
అదేవిధంగా భవిష్యత్తులో ఇంకొన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ పెంచాలని కోరుతున్నాం అధ్యక్ష. అట్లాగే మహిళలు భర్తలు వేధింపులు లోనైనటువంటి వాళ్ళకి కొంత విడాకులు తీసుకోవడంలో జాప్యం జరుగుతోంది, మహిళలు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని కూడా చట్ట సవరణ చేసి మహిళలకు న్యాయం చేయమని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.